కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు వచ్చామంటే మనమైతే హెల్ప్ చేస్తున్నాం. నేను
నా పేరు ఎనోష్, మాది పెదమట్పల్లి గ్రామం, విఆర్పురం మండలం.
అదే
అంటే మన రీసెంట్గా వరదలు వచ్చి చాలా కుటుంబాలు నష్టపోయి, అలానే విలేజెస్ కూడా బాగా ముంపుకు గురైనాయి. కాబట్టి మా ద్వారా ట్రస్ట్ విశ్వప్రగామ అనే ట్రస్ట్ ద్వారా మేము తోచినంత మాకు తోచినంత మేము సాయం చేయడానికి ముందుకు వచ్చాం. అలానే మన తమ్ముడిని రమ్మంటే మన తమ్ముడు కూడా వచ్చాడు.
అన్న వాళ్ళైతే చాలా పెద్ద హెల్ప్ అనేది చేస్తున్నారు మన గోదావరి ముంపు వాళ్ళకి. అన్న వాళ్ళు కూడా యాక్చువల్లీ thanks చెప్పుకోవాలి, ఎందుకంటే అందరు ఎవరు స్వార్థానికి వాళ్ళే చూసుకుంటారు కదన్న, మేము బాగుంటే చాలు, మీరు అలా కాదన్న.
అవును అవును అవునవును
నిజంగా ఇది అసలు గ్రేట్. దాంట్లో ఒక విలేజ్ కాకుండా మూడు నాలుగు విలేజ్లు ఇస్తున్నారు ఒకే రోజులో, అది ఇంకా గ్రేట్.
అవును మనకి నాలుగు వందల కిట్లు శాంక్షన్ అయినాయి.